Hello hi friends, welcome to our channel Jai Hind Bharathi. మీరు ఆల్రెడీ కసం ఫ్యాషన్స్ అని పార్ట్ 1 వీడియో అయితే చూసే ఉంటారు కదండి. ఇది పార్ట్ 2 శారీ సెక్షన్ ఒకటే మీకు చూపించాను. నెక్స్ట్ చూడండి, ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క సెక్షన్ అయితే ఉంది. ఇక్కడ కుర్తీస్, డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ అయితే దొరుకుతాయండి. మనకు కావాల్సిన లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ప్లాజోస్ కూడా ఉన్నాయి. ఇవి అయితే క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి. జస్ట్ 500కి 3 పీసెస్ అయితే తీసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చాయి. బట్ నాకు కావాల్సిన కలర్ అక్కడ దొరకలేదు. ఇక్కడ ఆఫర్లు అయితే చాలా బాగున్నాయండి. చూడండి, 500కి 2 పీసెస్ అయితే ప్లాజో సెట్స్ అయితే తీసుకోవచ్చు. ఇది చాలా వర్త్ అండి. బయట మనము కొనాలనుకుంటే 500 ఓన్ మనము కుట్టించుకోవాలనుకుంటే 500 కుట్టడానికే తీసుకుంటున్నారు. కాబట్టి నాకైతే చాలా వర్త్ అనిపించింది. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. ఎన్ని రకాల కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలైనా వెంటనే వెళ్ళి ఒకసారి కసం ఫ్యాషన్ని విజిట్ చేసి మీకు నచ్చిన కలర్ని, మీకు నచ్చిన డ్రెస్సెస్ని అయితే పిక్ చేసుకోండి. అసలే దసరా సీజన్ కదా, ఇవి దసరా ఆఫర్లు మాత్రమే అండి. చూడండి, డ్రెస్సెస్ అయితే ప్లాజోస్ అయితే ఎంత బాగున్నాయో, నాకైతే చాలా నచ్చినాయి. బట్ నేను కొన్ని అయితే చూపిస్తున్నాను సెట్స్, చాలా బాగా అనిపించినాయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చున్నీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ పింక్ కలర్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ అన్ని క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ మనకు 1500కి 2 పీసెస్ కాబట్టి 750 అట్లా పడుతుంది. చాలా బాగా అనిపించాయి ఇవైతే. డైలీ వేర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి మనకి. చున్నీ చూడండి స్మూత్గా ఎంత బాగుందో. నాకైతే క్వాలిటీ కూడా చాలా నచ్చిందండి. మేము రెగ్యులర్గా ఒక ఆంటీ దగ్గర డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకుంటూ ఉంటాము. ఆమె దగ్గర ఉన్న క్వాలిటీనే ఇక్కడ నేను చూశాను. నాకు చాలా బాగా అనిపించింది. డ్రెస్ మెటీరియల్ పైన ఉన్న ఆఫర్లు అయితే మైండ్ బ్లోయింగ్ అండి అసలు నిజంగా. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో మనకు డ్రెస్ మెటీరియల్స్ దొరకడం అంటే ఇక్కడేనేమో. నాకు అంత బాగా నచ్చాయి అసలు. ఇక్కడ చూడండి, మనకు కావాలనుకుంటే క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయి. కింద సెక్షన్లో మీకు చూపించాను కదా, ఎవరైనా ఆ వీడియో కూడా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా మీరు శారీస్ వీడియోస్ కూడా చూడండి. కింద సెక్షన్లో మనకు లెహంగాస్ కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి, ఆఫర్ చూడండి. ఫస్ట్ అయితే చాలా తక్కువ రీజనబుల్ రేట్లలో ఉందండి. మనము ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది, డిజైన్ అయితే క్వాలిటీ కూడా బాగుంది. మీకు చూస్తే వీడియోస్లలో చూస్తే క్వాలిటీ తక్కువ అనిపించవచ్చు, కాస్ట్ ఎక్కువ అనిపించవచ్చు ఫ్రెండ్స్. మీరు దగ్గరికి వెళ్ళి చూడండి. నాకైతే కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంది. బై 3 ఓన్లీ జస్ట్ 750, లేదంటే బై 3 900కి ఉంది. అంటే ఒక పీస్ మనకు 250 లేదా 300 పడుతుందండి. ఇది చాలా వర్త్. చూడండి, మళ్ళీ అలా అని క్వాలిటీ బాగాలేనివి అయితే లేవు, చాలా మంచి క్వాలిటీస్తోనే ఉన్నాయి మీకు. అందుకే ప్రతిదీ నేను ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్సే. జస్ట్ 1500కి 3 పీసెస్. ఇవైతే 500 పడుతుంది. ఇవైతే చాలా బాగున్నాయండి అసలు. ఎందుకంటే మనకు 500కి ఏం రావండి బయట. అలాంటిది చున్నీ, ప్యాంటు, టాపు 3 అంటే అన్స్టిచ్డ్ అనమాట దొరుకుతున్నాయి మనకు. ఓని కూడా చాలా స్మూత్గా బాగున్నాయండి. మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ హై రేంజ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. మీకు కావాలంటే ఒకటి శాంపిల్కి చూపిస్తున్నాను చూడండి. దీని చున్నీ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ యాంకిల్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ 249 రూపీస్కే ఉన్నాయి. ఆల్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే పిక్ చేసుకోవచ్చు. ఇక వెస్టర్న్ వేర్ కూడా అవైలబుల్గా ఉందండి. చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకు అందరికీ ఇక్కడ మీరు వచ్చిందంటే ఒక్కసారి ఫ్యామిలీ అందరికీ మీరైతే షాపింగ్ అయితే చేసుకొని వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చున్నీస్ కూడా చాలా స్మూత్గా, చాలా డిజైనర్వి చాలా ఉన్నాయండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా నచ్చింది మాకు. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి పిల్లలదండి. పైనకి వెళ్ళాలి, సెకండ్ ఫ్లోర్ ఇదైతే. చాలా ఉన్నదండి కలెక్షన్ అయితే. ఇక్కడ కూడా పార్టీ వేరు, డైలీ వేరు అన్ని రకాలుగా దొరుకుతుంది. నాకైతే లేడీస్వి, అమ్మాయిలవి, చిన్నపిల్లలవి అయితే చాలా నచ్చినాయి. కొంచెం జెంట్స్వి ఎందుకో అంతగా నచ్చలేదు నాకైతే. క్వాలిటీ పరంగా చూస్తే కూడా ఇవి చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. బై 2 349 రూపీస్ అని ఉంది చూడండి. మీకు ఏది కావాలనుకుంటే అదైతే పిక్ చేసుకొని ఆఫర్ అయితే చెక్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లల సెక్షన్ అయితే మనకు నార్మల్గా ఒక కలర్ దొరికితే ఇంకో కలర్ దొరకదు. బట్ ఇక్కడ అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అందుకే ఒక్కసారి విజిట్ చేసి మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవి రేట్ అయితే నేను మెన్షన్ చేస్తున్నాను, చూసుకోండి ఒకసారి. మీకు ఎలా అనిపించింది, ఇవి రీజనబుల్ ప్రైజెస్ ఏనా ఒకసారి నాకైతే చెప్పండి. ఈ డ్రెస్ అయితే చాలా నచ్చింది నాకు. బట్ అంత చిన్న పిల్లలైతే ఎవరు లేరని వదిలేసాను అక్కడే. ఇవైతే చాలా బాగున్నాయండి. అయినా మనము షాపింగ్ మాల్స్లకి వెళ్తే శారీ సెక్షన్ కానీ పిల్లల సెక్షన్ కానీ చూస్తే చంద్రముఖులం అయిపోతామండి. అట్లుంటుంది మరి కలెక్షన్ కూడా. చూడండి, క్రాప్ టాప్స్ అయితే చాలా బాగా అనిపించినాయి నాకు. అన్నీ బాగున్నాయి. మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది చిన్నపిల్లలవండి, అబ్బాయిలవి. కొంచెం ఇక్కడే నాకు అంటే మా అల్లుడికి అయితే సైజెస్ సరిగ్గా దొరకలేదండి, కాబట్టి నాకు అంతగా నచ్చలేదు. ఇక్కడ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ చిన్న పిల్లలవి ఉన్నాయండి.
లేడీస్ వేర్ అనమాట ఇవన్నీ. ఇదైతే ఈ సెక్షన్ నాకు చాలా నచ్చిందండి. ఇక్కడ ఒకటి టీ షర్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, మీకు చూపిస్తా చూడండి. జస్ట్ 499 రూపీస్కి 7 పీసెస్ ఇదేనండి. అది చాలా వర్త్ అనిపించింది. ప్రైస్ కూడా చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి డైలీ వేర్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు. బయటకి ఎక్కడైనా వెళ్తే కూడా మనం వేసుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు. పిల్లలకి వాళ్ళకు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ టీ షర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి. అయితే ఈ టీ షర్ట్స్ కాలర్ దగ్గర ఈ విధంగా వచ్చినందుకు లుక్ అయితే సూపర్గా అనిపిస్తుంది. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మనకి. మనకు షార్ట్ హ్యాండ్స్తో ఉన్నాయి, లాంగ్ హ్యాండ్స్తో కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చండి. చూడండి ఇది ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడ అన్నీ అంటే ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఆల్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. నాకు అబ్బాయిల సెక్షన్ ఒక్కటి సాటిస్ఫై కాలేదు, కానీ మిగిలిన అమ్మాయిల సెక్షన్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. చూడండి ఇక్కడ బాయ్స్ గురించి ఆఫర్ అయితే ఇక్కడ మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. అబ్బాయిలది చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా కలెక్షన్ కూడా వస్తుంది, వాళ్ళు ఇంకా ఓపెన్ చేస్తూ ఉన్నారు. అంటే అయిపోతూనే ఉంది, తెప్పిస్తూనే ఉన్నారు. చాలా ఉన్నాయండి వెరైటీస్ కూడా. అమ్మాయిలే అండి ఇవన్నీ. నాకైతే చాలా నచ్చినాయి అమ్మాయిల సెక్షన్ అయితే. చూడండి వెస్ట్రన్ వేర్లో కూడా చాలా తీసుకొచ్చారు. ఇక్కడ డిజైన్స్ అయితే మామూలుగా లేవు అసలు. మీరు ఒక్క దగ్గరికి వస్తే చాలు మొత్తం దసరాకి అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా తీసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. తిరగాల్సిన పనే లేదు. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మీకు డైలీ వేర్ ఫ్రాక్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చాలా కలర్స్లలో అయితే ఉన్నాయి. క్లాత్ క్వాలిటీ స్మూత్గా చాలా బాగా అనిపించిందండి. అంటే మనం డైలీ వేర్ పర్పస్లో పిల్లలకి యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. స్కర్ట్స్ అయితే చూడండి జస్ట్ 600కి అంటే 599కి 2 పీసెస్ అయితే ఉన్నాయి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మేము చూసాం కదా దగ్గర ఉండి. మీకు వీడియోలో ఎలా అనిపిస్తుందో తెలీదు. బాయ్స్వి కూడా కలెక్షన్ చాలా ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నెక్స్ట్ చూపిస్తున్నది ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. డైలీ వేర్ కలెక్షన్కి చాలా బాగుంటుంది. పిల్లలకైతే డైలీ వేర్ వేస్తే చాలా బాగుంటుంది. ఈ టాపు అండ్ ప్యాంటు కూడా చాలా బాగా అనిపించింది. రీజనబుల్ ప్రైస్లోనే ఉంది అది. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి మెన్స్ వేర్ అండి. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ క్లాత్ కూడా దొరుకుతుంది. మీరు కావాలంటే క్లాత్ కట్ చేయించుకోవచ్చు. కొంతమందికి స్టిచ్చింగ్ చేయించుకుంటేనే ఇష్టం ఉంటుంది కదండి, అలాంటి వారి కోసం కట్ చేసి ఇస్తారండి పీస్ అయితే. అదేవిధంగా టీ షర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి డిజైన్స్. అదేవిధంగా షర్ట్స్ కూడా ఉంది. మొత్తం మెన్స్ వేర్కి సంబంధించినవన్నీ ఈ ఫ్లోర్లోనే మనకు దొరుకుతున్నాయండి. చూడండి, స్పెషల్ ఆఫర్ పైన 20%, 35% డిస్కౌంట్లలో ఉన్నాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.